గర్జన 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 స్వర గర్జన, గర్జన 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 సువార్త గర్జన, గర్జన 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 స్వర గర్జన, గర్జన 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 సువార్త గర్జన, యేసయ్య గర్జన మెస్సీయ గర్జన, యేసయ్య గర్జన మెస్సీయ గర్జన. భూమి ఆకాశం అంతం వరకు వినబడుతున్న యూదా గోత్ర సింహం స్వర గర్జన. భూమి ఆకాశం అంతం వరకు వినబడుతున్న యూదా గోత్ర సింహం స్వర గర్జన, స్వర గర్జన, స్వర గర్జన, స్వర గర్జన, స్వర గర్జన.
యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో స్వర్గర్జన ప్రేక్షకులకి వందనములు చెల్లిస్తున్నాను. ఆనందంగా ఉన్నారా? అవును, ఆనందంగా ఉండాలి. ఎందుకంటే బైబిల్ ఒక మాట చెప్తుంది, ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించండి అని. ఆనందంగా ఉండడానికి మనకు అతి ప్రాముఖ్యంగా ఆరోగ్యం కావాలి. మరి వచ్చిన సూచన, మరి మీరు మనం కలిసి ప్రతిరోజు కలుసుకుంటున్నాం. మరి ఒక చిక్కటి మాట, టయానికి భోంచేస్తున్నారా? తప్పనిసరిగా సమయానికి మనం భోజనం చేసే వారముగా ఉండాలి. ఎందుకంటే మన దేహము ఆరోగ్యముగా ఉండాలనుకుంటే చక్కటి పౌష్టికాహారంతో పాటు సమయానికి భోజనం చేయటం వలన కొన్ని వ్యాధుల నుంచి మనం తప్పించబడతామని మనకు బావుగా తెలుసు. కానీ కొన్ని అలుగుల వలన, ఇంట్లో కొన్ని కొరతల వలన, ఇంట్లో వారితో సమాధానకరముగా లేకపోవటం వలన మనము సమయానికి భోజనము చేయకుండా పోతూ ఉంటాం. అది అపవాది అను అదునుగా చూసుకుని మనకు అనేకమైన వ్యాధులు, బాధలను తెచ్చిపెడుతూ ఉంటాడు. వయసు మీరిన తర్వాత నీవు అనుభవించవలసిన ఆనందాన్ని అనుభవించలేక నీ దేహంలో ఉంటున్న అనారోగ్యము నీకు అడ్డముగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని ప్రియమిత్రమా, ఏమి చేసినా కూడా క్రమముగా మర్యాదగా జరిగించండి అని బైబిల్ చెప్తుంది. భోజనము చేసినా కూడా క్రమముగా మర్యాదగా చేయడం అన్నది మనకు మంచిది. దయచేసి ఈ దినము నుంచి నువ్వు క్రమముగా భోంచేస్తావు కదా. క్రమముగా భోజనమే కాదు ప్రియమిత్రమా, క్రమముగా వాక్యాన్ని, స్వరగర్జన కార్యక్రమాన్ని కూడా నువ్వు చూడాలి. మరి నువ్వు ఒక్కడివే చూస్తే మంచిది కాదు, నువ్వు ఒక్కదానివే చూస్తే ప్రయోజనం లేకపోవచ్చు. నీ కుటుంబం అంతా కలిసి టీవీ దగ్గర కూర్చొని ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని చూడండి. దానివలన మీ పిల్లలకు ఎదుగుదల, మీ భర్తలకు మంచి మనస్సు, మీ భార్యలైతే వాళ్ళు సంతోషకరంగా ఉండడానికి అవకాశం, మీ కుటుంబం అంతా కూడా సర్వసాధారణకరమైన సంతోషకరమైన జీవితాన్ని ప్రభువునందు నిలబడి చూసేవారుగా తయారు చేయబడతారు. మరి ఈ దినం నుంచి మరి ఒకవేళ నీవు ఇప్పుడు ప్రస్తుతం ఒక్కరే ఇద్దరు ముగ్గురు చూస్తుంటే మీ ఇంటిల్లి పాదే ఒకవేళ వీలైతే మీ చుట్టుపక్కల ఉంటున్న వారిని కూడా కలుపుకొని ఈ స్వరగర్జన కార్యక్రమం చూడండి. ఇదనపు వాక్యం భాగంలోనికి మనం వెళ్ళబోతున్నాం. మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారు, వాక్యం కావాలి, వాక్యం వినాలి, వాక్యం మాకు అందాలి అని. చాలా మంది నాకు ఫోన్ చేస్తుంటారు, పాస్టర్ గారు ఆ వాక్యం మీరు చెప్పారు, ఈ వాక్యం బాగు బాగు నచ్చిందండి అండి. దేవునికి మహిమ కలుగుగాక. వారందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. మీరు వాక్యం వినాలి అన్న ఆశ మేరకే ఈ స్వరగర్జన కార్యక్రమం నజరేయుడైన యేసుక్రీస్తు వారు సిద్ధపరిచారు. మరి ఈ దినపు వాక్యాన్ని కూడా నేను మీకు అందజేస్తుంటున్నాను, అంశ భాగాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. మార్పు పొందితే మహా ఆనందం. దేవునికి మహిమ కలుగాక. మనిషికి అవసరమైనది ఆనందం. ప్రతిరోజు ఆనందించాలని మనిషి కోరుకుంటున్నాడు. ఆనందం కొరకు అనేక విధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ రకముగా లేదా ఈ రకముగా, అది చూస్తే లేకపోతే ఇది చూస్తే, అక్కడికి వెళ్తే లేక ఇక్కడికి వెళ్తే, వారితో ఉంటే వీరితో ఉంటే, అది తింటే ఇది తింటే, అలాగ ఉంటే ఇలాగ ఉంటే, అది చేస్తే ఇది చేస్తే, ఆ రకంగా ఈ రకంగా అంటూ రకరకాల పనులన్నీ చేసి ఆనందము కొరకు మనుషుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు, అలమటిస్తున్నాడు, తృష్ణగుంటూ ఉన్నాడు. కానీ మనిషికి ఆనందం లేదు. కానీ వాస్తవానికి మార్పు పొందితే మహా ఆనందము వస్తుంది. ఏంటి మార్పు అంటే? అలాంటి విషయాలను బైబిల్ గ్రంథంలో నుంచి నేను మీకు గుర్తు చేస్తున్నాను. మీరు కూడా మార్పు పొందితే మీకు కూడా మహా ఆనందం వస్తుంది, రావాలి అన్న కోరికతో ఈ వాక్యమును మీకు ప్రభువైన క్రీస్తు వారి యొక్క పేరిట మీ దగ్గర తీసుకుని వస్తూ ఉంటున్నాను. యేసు ప్రభులు వారు ఒకానొక దినమందున ఒక చక్కటి ఉపమానం చెప్పారు. ఒక మనిషినికి ఇద్దరు కుమారులు ఉన్నారంట. వారిలో చిన్న కుమారుడు సంతోషము కొరకు, ఆనందము కొరకు అనేకమైన వ్యసనాలకు గురయ్యాడు. త్రాగితే, తిరిగితే, అక్కడుంటే, ఇక్కడుంటే, వారితో ఉంటే, వీరితో ఉంటే అంటూ ఆనందము కొరకు వెప్పర్లాడి ఆఖరిగా తండ్రి దగ్గర నుంచి ఆస్తి పంపకములు కూడా చేసుకుని దూరదేశమునకు వెళ్ళిపోయాడు. అనేకం సంపాదిద్దాం, ఆనందకరముగా ఉందాం అని. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినమందు కూడా పిల్లలు గాని మరి కుమారులు కుమార్తెలు గాని ఆనందము కొరకు అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. ఆనందము దొరకక ఆఖరిగా స్థితిగల పడి తిరిగి మార్పు పొంది క్రీస్తు దగ్గరకు లేక తండ్రి దగ్గరకు లేక తల్లి దగ్గరకు వస్తున్న వారిని మనం చూడవచ్చు. లేఖన భాగముల నుంచి కూడా అదే మనం గమనించాలి. ఒక రోజున కుమారుడు వెళ్ళిపోయాడు, తండ్రి ఆస్తంతా కూడా ఖర్చు అయిపోయింది, ఉన్న బంధువులు మిత్రులు స్నేహితులు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీడు అనాథ అయిపోయాడు. ఆకలికి అలమటిస్తూ ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఎక్కడ ఆహారం దొరుకుతుందా అని యోచన చేస్తూ ఉన్నాడు. ఆఖరిగా పందులకు దొరికే పొట్టు కూడా వానికి దొరకకపోయినదంట. వాడు అనుకుంటున్నాడు ఆకలితో చనిపోవాలి అనుకున్నాడు. ప్రియమిత్రమా, ఆనందముగా ఉండవలసిన జీవితం చచ్చే వరకు వచ్చిందంటే కారణం తెలుసా? తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయి అనేక రకాలుగా అక్కడ ఆనందం ఇక్కడ ఆనందం అని చెప్పి అలమటించిపోయాడు. ఆఖరిగా ఆనందం లెక్క చచ్చిపోయేదానికి ఆలోచన చూపించాడు. బైబిల్ నుంచి అతడు మార్పు పొందాడు కనుక అతనికి ఆనందం వచ్చినట్టుగా లేఖనాలను మీకు గుర్తు చేసుకో చేస్తుంటున్నాను. ఎందుకంటే ఇక మీదట వాడు అనుకున్నాడు త్రాగకూడదు, ఇక మీదట తిరగకూడదు, ఇక మీదట పైసలు వ్యర్థంగా ఖర్చు పెట్టకూడదు, ఇక మీదట స్నేహితులను నమ్మకూడదు, ఇక మీదట తిరిగి నేను నా తండ్రి దగ్గరకు వెళ్ళిపోయి నా తండ్రి దగ్గర పని మనిషిగా ఉంటే చాలు, నా తండ్రి దగ్గర నేను ఒక పనివానిగా ఉంటే చాలు, నా తండ్రి దగ్గర ఒక కూలీగా బ్రతికితే చాలు అనుకుని మార్పు పొంది తండ్రి దగ్గరకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ఆ మార్పులో తనకు వచ్చిన మహా ఆనందం ఏంటో లేఖన భాగంలో నుంచి మీకు గుర్తు చేస్తున్నాను. లూకా రాసిన శుభవార్త పదహైదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటకును పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నట్టుకు నేను యోగ్యుడును కాను, నన్ను నీ కూలివారిలో ఒక్కనిగా పెట్టుకునమని అతనితో చెప్పేదని అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చాను. కూడి నా ప్రియ సహోదరి సహోదరులారా, మార్పు పొందాడు. తండ్రి దగ్గర ఉంటున్న ప్రేమను పొందుకోవాలని ఆరాటపడుచు ఉన్నాడు. తాగుడు, జూదము, తిరగడము, సంపాదించాలని వెప్పర్లాడే ఆ మనసు నుంచి మార్పు పొందాడు. చెడు అలవాట్ల నుంచి, చెడు వ్యసనముల నుంచి మార్పు పొందాడు. వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళాలని యోచన చేశాడు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళడం ప్రారంభించాడు. ప్రేమిత్రమా, వెంటనే వారు తండ్రి చూశాడు. నా కుమారుడు వస్తున్నాడన్న సంగతి గుర్తించి అనేకమైన తంతి వాయిద్యముల చేత, మంగళ వాయిద్యముల చేత ఆయనకు ప్రశస్తమైన వస్త్రములు తీసుకొని, చక్కటి చెప్పులను తీసుకొని, ఓ చక్కటి ఉంగరం తీసుకొని ఆ పిల్లవాడికి, ఆ కుమారుడికి ఏమేమైతే కావాలో, ఏమేమైతే అవసరమైనాయో వాటన్నింటినీ కూడా తీసుకుని ఎదురు వెళ్తూ ఉన్నాడంట. ప్రియమిత్రమా, కొన్నింటిన ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ కూడా సంతోషిస్తున్నారు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చనని, వెళ్ళిపోయిన కుమారుడు తండ్రి దగ్గరకు చేరినని, చెడిపోయిన కుమారుడు బాగుపడినని, మార్పు అతనిలో ఉన్నదని అందరూ ఆనందిస్తూ ఆ కుమారుడిని ఎదుర్కొన్నట్టుకు అందరూ వెళ్ళారంటే. లేఖన భాగంలో చదువుతుంటున్నాను, ఇరవై వచనము. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూసి కనికరపడి పరిగెత్తి వారిని మేడ మీద పడి ముద్దు పెట్టుకున్నాను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపమును చేస్తుని, ఇక మీదట నీ కుమారుడు అనిపించుకున్నట్టుకు యోగ్యుడును కాను అనెను. అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి వంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించడి, కొవ్విన పశువును తెచ్చి వధించి మనమందరము తిని సంతోషపడదము. మార్పులో మహా ఆనందము. దేవునికి మహిమ కలుగక. ఏంటి మహా ఆనందం అంటే, తండ్రి సంతోషిస్తున్నాడు, పనివారు సంతోషిస్తున్నాడు, మార్పు పొందిన కుమారుడు సంతోషిస్తున్నాడు. తండ్రి వెలివేస్తాడేమో, తండ్రి పనివానిగా చూస్తాడేమో అనుకున్నాడేమో, కానీ తండ్రి వారిని గొప్పవానిగా చూశాడు. తండ్రి వారిని మేలుకరమైన ముత్యములాగా చూశాడు. మార్పు పొందిన ఒక మనిషిలాగా చూశాడు. మార్పు పొందిన వ్యక్తిలాగా గమనించాడు. తన కుమారుడిగా స్వీకరించి అతనికి వస్త్రములు ధరింపజేశాడు, వంగరమును ధరింపజేశాడు, చెప్పులు తొడిగింపజేశాడు. మంచి మరి ఒక యాటను కొట్టి మంచి మాంసము పెట్టి అందరితో కూడా సంతోషించాడు. ప్రియమిత్రమా, ఎంత సంతోషము కుమారుడికి మార్పు పొందాడు కనుక. నీ బలహీనతల నుంచి నువ్వు మార్పు పొందితే, నీ యొక్క బలహీనతల నుంచి నువ్వు మార్పు పొందిన రోజున నువ్వు సంతోషిస్తావు. నీ ఇంట్లో నీ భార్య సంతోషిస్తుంది, నీ ఇంట్లో మీ తల్లిదండ్రులు సంతోషిస్తారు, మీ ఇంట్లో మీ బంధువులు మిత్రులు సంతోషిస్తారు. ఒక సేవకుడుగా నేను కూడా నువ్వు మార్పు పొందితే సంతోషిస్తాను. ఒక దేవుడిగా దేవాది దేవుడైన నా యేసయ్య కూడా నువ్వు మార్పు పొంది చెడు అలవాట్ల నుంచి దూరం అయిపోయి వ్యసనముల నుంచి విడిపింపబడి చెడు మార్గములను నువ్వు విసర్జించిన యెడల నా దేవుడు కూడా సంతోషిస్తాడు. ప్రియమిత్రులారా, మార్పులో మహా ఆనందం ఉన్నది. ఆ మహా ఆనందము నీవు కూడా తప్పిపోయిన కుమారుడు చూసినట్టుగా, ఆ తండ్రి చూసినట్టుగా, ఆ ఊరు వారు చూసినట్టుగా, ఆ గ్రామస్తులు చూసినట్టుగా నీ ఇల్లు నీవు కూడా మహానందం పొందాలని నేను ఆశిస్తున్నాను. అదే విధముగా మార్పుల మహానందం ఉందన్న సంగతిని ఇంకో లెక్కనని మీకు గుర్తు చేస్తున్నాను. పరిశుద్ధమైన గ్రంథములో నినివే అని ఒక పట్టణం ఉన్నది. ఈ పట్టణము దేవునికి వ్యతిరేకముగా దోషములు, దేవునికి వ్యతిరేకముగా పాపములు చేసి దేవుని యొక్క ఉగ్రతకు గురి అయిన పట్టణం ఈ పట్టణము. ఈ పట్టణమునకు వెళ్ళమని యోనా అన్న ఒక మంచి ప్రవక్తను యేసు ప్రభువు వారు సిద్ధం చేశారు. యోనా చక్కగా నినివే పట్టణానికి వెళ్ళాడు. ఆ నినివే పట్టణము చాలా పెద్ద పట్టణం. క్రూరులు, మూర్ఖులు, దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేస్తున్న విగ్రహారాధికులు నివసించుతున్న పట్టణం అది. ఆ పట్టణమునకు దేవుడు చెప్పినట్టుగా యోనా గారు ఒక దినము పాటు ప్రయాణము చేసి ప్రభువైన క్రీస్తు వారిని గురించి ప్రకటించడం ప్రారంభించాడు. ఆయన ప్రకటనలో దేవుడు చెప్పిన విధానం ఒకటి ఉన్నది. నలభై దినముల లోపల మీరు మార్పు పొందకపోతే నలభై దినముల లోపల ఈ పట్టణము నాశనం అయిపోతుంది అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. కూడిన ప్రతి బిడ్డల మీ పాపములు మీ దోషములు దేవుని యొక్క ఉగ్రతకు గురై ఉంటున్నాయి కనుక, అవి అడ్డముగా ఉన్నాయి కనుక మీరు మార్పు పొందవలసిన అవసరం ఉందని మారు మనసుల గురించి, దేవుని యొక్క ఉగ్రతను గురించి నినివే పట్టణస్థులకు యోనా అన్న ప్రవక్త చెప్పడం ప్రారంభించాడు. నినివే పట్టణపు ప్రజలు, రాజులు, మంత్రులు, మనుషులు, చిన్నవారు, పెద్దవారు, గొప్పవారు, తక్కువవారు, గనులు, గొప్పవారు, పండితులు, పామరులు అందరూ కూడా గోనె పట్ట కట్టుకొని క్రీస్తు వారి యొక్క ఉగ్రతకు గురి కాకూడదని, క్రీస్తు వారి దగ్గర నుంచి దీవెనలు వస్తాయేమో అని దేవుడు ఇస్తున్న ఆ యొక్క శాసనము ఏమాత్రము కూడా రద్దు చేయబడుతుందో పడదో అని తెలుసుకుని కూడా మారు మనసు పొందిన వారై, క్రీస్తు యందు విశ్వాసము కలిగిన వారై, ఉపవాసము చేత క్రీస్తు పట్ల భక్తితో, భయముతో, వినయముతో, విధేయతతో, శ్రమ రాకూడదని, ఇరుకు ఇబ్బందులు కలగకూడదని, దేవుని యొక్క ఉగ్రతకు గురై మరణము కాకూడదని యోచన చేసిన వారై నినివే పట్టణపు ప్రజలందరూ కూడా కలిసి ఉపవాస దినములను చాటించారంట. ప్రేమిత్రమా, వీరిలో కలిగింది మార్పు. దేవుని యొక్క ఉగ్రతకు గురి కాకుండానట్టుగా ఈ మార్పే వీరిని తయారు చేసింది. ఆ మార్పు నలభై దినముల పాటు వారు ఉపవాసముతో నీరు గాని ఆహారము గాని ముట్టకుండానట్టుగా పశువులతో సైతం ఉపవాసం ఉన్నాయి. వెంటనే దేవుడు వారు మార్పును చూశాడు. ప్రియమిత్రమా, నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెంత ఘోర పాపివైనా కానీ, ఎంత ఘోరమైన దోషములు కలిగిన వాడు కానీ, ఎన్ని అతిక్రమాలు నువ్వు చేసినప్పటికీ కానీ, ఎన్ని అక్రమాలు ఇప్పటి వరకే నువ్వు చేసి ఉన్నప్పటికీ కానీ, ఎన్ని పాపాలు ఒడిగట్టుకున్నప్పటిగా ఉండని, ఎన్ని రకాలుగా నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేస్తున్నప్పటికీ, ఈ రాత్రి ఇప్పుడు ఈ కార్యక్రమం ద్వారా నువ్వు మార్పు పొందితే దేవుడు నీకు మహానందాన్ని కలిగిస్తాడు. ఎలా అంటే నినివే పట్టణపు ప్రజల గురించి బైబిల్ నుంచి మనం చదువుకుందాం. యోనా వ్రాసిన గ్రంథము మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుతున్నాను. యోనా ఆ పట్టణములో ఒక దినము ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలభై దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి గనులేమి అల్పులేమి అందరూను గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడి నప్పుడు అతడును అతని సింహాసనం మీద నుండిన నుండి దిగి తమ రాజవస్త్రములను తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును తన ఆయన మంత్రులను ఆజ్ఞ ఇవ్వగా, ఒక్కవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై లయము కాకుండానట్లుగా తన కోపాగ్ని రగులు చల్లార్చుకును గనుక మనుషులు ఏమి పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మోయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారములు మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకునవలెను. జనులు మనస్పూర్వకముగా దేవుని వేడుకొనవలెనని అని దూతలు నినివే పట్టణమంతా చాటించి ప్రకటన చేసిరి. మార్పు. ప్రియ దేవుని బిడ్డలారా, మార్పు పొందితే మహా ఆనందం వస్తుంది. అప్పటి వరకు దుర్మార్గులు, అప్పటి వరకు కఠినులు, అప్పటి వరకు దేవునికి వ్యతిరేకమైన వారు, అప్పటి వరకు దేవుని యందు నమ్మకం లేని వారు, దేవుని యొక్క ఉగ్రతకు గురి కావలసిన నినివే పట్టణస్థులు ఇప్పుడు దేవునికి విధేయతగా, దేవుని యందు విశ్వాసం కలిగిన వారే, దేవుని పేరిట ఉపవాసం ఉంటూ దేవునికి మహిమకరముగా వినయ విధేయతలు కలిగి దుర్మార్గతమును చెడుతనమును విడిచి దేవుని వైపుకు చూస్తూ పెద్దలు, చిన్నలు, రాజులు, మంత్రులు అందరూ మనుషులందరూ కూడా కలిసి పశువులతో సైతము కూడా గోనె పట్ట కట్టుకుని ఉపవాస దినములను చాటించారు. కనికరము కలిగిన దేవుడు మన యేసయ్య. మార్పు పొందితే వారికి మహానందం ఇవ్వాలని యోచన చేస్తున్న మహనీయుడు మహోన్నతుడు యేసు ప్రభువుల వారు. అలాంటి యేసు ప్రభువుల వారు నినివే పట్టణస్థుల యొక్క మనస్సును చూసి, వారు మార్పును చూసి, వారి విధేయతను చూసి, వారి భక్తిని చూసి, వారి ఉపవాసమును చూసి, వారి మీద కనికరపడి ఆయన చేస్తున్న ప్రత్యేకమైన కార్యం. పదవ వచనం యోనా గ్రంథము మూడవ అధ్యాయము. ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను చూసి దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేదును అనుకున్న తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. దేవునికి మహిమ కలుగ. కీడు లేకపోయింది. ఏదైనా మందు నీకు కీడు సంభవిస్తుంది.
అవమానం సంభవిస్తుంది, బాధ సంభవిస్తుంది, రోగము సంభవిస్తుంది, వ్యాధి వస్తుంది, అసహనానికి గురవుతున్నావు, దుఃఖపడుచున్నావు, బాధపడుచున్నావు, అనేకమైన ఇరుకు ఇబ్బందుల చేత నీవు ఉన్నావు. కారణం ఏంటి అని ఆలోచన చేస్తున్నావా? నీ మార్పు దేవుడు కోరుకుంటున్నాడు. మా మార్పు వలన నీకు కీడు లేకుండా దేవుడు చేస్తాడు, సమస్య లేకుండా దేవుడు చేస్తాడు, ఇరుకు లేకుండా దేవుడు చేస్తాడు. దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు గురి కాకుండానట్టుగా దేవుడే తయారు చేస్తాడు. ప్రియమిత్రమా, నినివే పట్టణస్తుల్లో మార్పు వచ్చింది, క్రీస్తులో పశ్చాత్తాపం వచ్చింది. నినివే పట్టణస్తులకు చేదుమానుకున్న కీడు చేయక ఆయన మాని వారికి మహా ఆనందాన్ని కలిగించాడు. మరి నీకు కూడా ఆనందం కావాలనుకుంటున్నావా? అయితే మార్పు పొందుము ప్రియమిత్రమా. కీడును వదిలిపెట్టి, దుర్మార్గతను వదిలిపెట్టి, మంచితనం చేత మహోన్నతుడైన క్రీస్తుకు అంకిత భావం కలిగి ఆయన వైపుకు చూసి విశ్వాసం ఉంచితే నీకు నిత్యము మహానందమే. నినివే పట్టణస్తులకు దేవుడిచ్చిన ఆనందం, తప్పిపోయిన కుమారుడికి ప్రభువు ఇచ్చిన సంతోషం నీకు నీ కుటుంబం వారికి కూడా కావాలని నేను ఆశిస్తున్నాను. అదే విధముగా మార్పు పొందితే మహానందం వస్తుంది. ఎలా అంటారా? అపొస్తలుడైన పౌలు, శీల యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటిస్తూ ఉన్నారు. ప్రకటిస్తున్న సందర్భంలో అక్కడ ఒక దురాత్మ పట్టిన స్త్రీని వారు చూసి ఆమెలో ఉంటున్న దురాత్మను వెళ్ళగొట్టేశారు. ఏదైనా మంది యేసు ప్రభువుల వారు నమ్మితే నీలో ఉంటున్న దురాత్మ కూడా వెళ్ళిపోతుంది. ప్రియమిత్రమా, దేవునికి మహిమ కలిగాక. ఆ వెళ్ళిపోయిన దురాత్మను చూసిన వారు కొందరు సంపాదన కొరకు ఎదురు చూస్తున్న వారు వెంటనే పౌలును శీలను సెరసాల్లో వేశారు. కొడాలతో కొట్టి, సంకెళ్ళు బిగించి, తలుపులు వేసి, వారిని గాయపరిచి, బాధ పెట్టి, వేదన పెట్టారు. సరసాల నాయకుడు కూడా దానిలో అన్నింటిలోనూ పాలభాగస్తుడయ్యాడు. వారిని చూసినప్పుడు ఆయన చాలా చాలా కోపం చేత వారి లోపలికి త్రోసివేసి గడియలు పెట్టాడంట. అప్పటి వరకు క్రీస్తు అంటే ఇష్టం లేని, సేవకులంటే నచ్చని సరసాల నాయకుడి జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, ఆనందం లేదు. క్రీస్తును నమ్మాలి అని సేవకులను గౌరవించాలని యోచన సరసాల నాయకుడికి లేదు. వారు రాత్రి అంతా కూడా సరసాల్లో ఉండి గాయాలు చూడకుండానట్టుగా దేవుని కీర్తిస్తూ ప్రార్థిస్తూ ప్రభువైన క్రీస్తు వారిని మహిమపరుస్తూ ఉంటే ఖైదీలందరూ కూడా వినిచి ఉన్నారు. ఆకస్మికంగా ఒక పెద్ద భూకంపం వచ్చేసింది. ప్రియమిత్రమా, దేవుడు తన యొక్క ప్రభావాన్ని చూపించాడు. ఆ యొక్క భూకంపం వచ్చినప్పుడు సరసాల పునాదులు కదిలిపోయాయి, సంకెళ్ళు తుత్తునీయులుగా మార్చబడ్డాయి, వేసిన తాళాలు పోయాయి. వెంటనే సరసాల నాయకుడు అనుకున్నాడు, ఖైదీలందరూ పారిపోయారు, పౌలు శీలలు వెళ్ళిపోయారు, ఇక మీదట నాకు ఆత్మహత్య ఒక్కటే శరణ్యమంటూ కత్తి తీసుకుని పొడుచుకోబోతూ ఉన్నాడు. వెంటనే పౌలు దాన్ని గ్రహించి ఆ సరసాల నాయకుడితో చెప్పాడు, నువ్వు చనిపోవద్దు, మేము ఇక్కడనే ఉన్నాం, ఎవరునూ ఎక్కడికి వెళ్ళలేదు అంటూ అతను ధైర్యపరిచాడు. ధైర్యపరిచినప్పుడు సరసాల నాయకుడిలో మార్పు వచ్చింది. ప్రేమిత్రమా, అప్పటి వరకు వ్యతిరేకి అనుకూలంగా మార్చబడ్డాడు, అప్పటి వరకు అవిశ్వాసి ఇప్పుడు విశ్వాసిగా మార్చబడ్డాడు. అప్పటి వరకు పౌలును శీలను చూడలేని వ్యక్తి ఇప్పుడు వాళ్ళ ఇరువురిని గౌరవించడం ప్రారంభించాడు. మార్పు వచ్చింది.
ఆయన అడుగుతున్నాడు, అయ్యలారా మీలాంటి ఆనందం నాకు కూడా కావాలంటే నేనేం చేయాలి? మీలాంటి సంతోషం నాకు కూడా కావాలంటే నేనేం చేయాలంటే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని పౌలు ప్రకటన చేశాడు. వెంటనే ఆయన మారు మనసు పొందాడు, క్రీస్తు యందు విశ్వాసం ఉంచాడు. తన ఇంటికి తీసుకుని వెళ్ళి పౌలు చెప్పిన మాటల యందు ఆనందించుచు విశ్వసించి అంగీకరించి రాత్రికి రాత్రే బాప్తిసం తీసుకున్నాడు. ప్రియమిత్రమా, ఆనందం కావాలనుకున్నావా? మార్పు పొందు. మార్పులో మహానందం ఉన్నది అన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. అప్పటి వరకు సరసాల నాయకుడికి నెమ్మది లేదు, సరసాల నాయకుడు కుటుంబానికి సంతోషం లేదు. అప్పటి వరకు సరసాల నాయకుడికి దుఃఖము తప్ప, ఆవేదన తప్ప, ఆందోళన తప్ప సంతోషం లేదు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క మాటలు విన్న తర్వాత, పౌలు చెప్పిన మాటలు లక్ష్యం ఉంచిన తర్వాత, సరసాల నాయకుడు క్రీస్తును అంగీకరించిన తర్వాత, మార్పు పొంది మారు మనసు నిమిత్తమై బాప్తిసం తీసుకున్న తర్వాత తాను తన ఇంటి వారు అందరూ కూడా మహా ఆనందమును పొందిరి. లేఖనం చదువుకుందాం. అపోస్తలులు వ్రాసిన కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము నుంచి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వసి విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. మార్పులో మహానందం ఉంది ప్రియమిత్రమా. సరసాల నాయకుడికి ఎప్పుడూ లేని ఆనందం ఈరోజు కలిగింది. మరి నీ ఇంటికి మార్పు వస్తే, నీకు నీ ఇంటిలో ఉన్న వారికి మార్పు వస్తే అందరికీ ఆనందము కలుగుతుంది. బాగా ఆలోచించండి. సరసాల నాయకుడికి ఇప్పుడు మార్పు వచ్చింది. ఆ మార్పు అతని ఇంటికి ఆనందాన్ని తెచ్చింది. సరసాల నాయకుడికి క్రీస్తు నమ్మాలని యోచన వచ్చింది. ఆ విశ్వాసం వలన ఆ ఇంటికి ఆనందం వచ్చింది. సరసాల నాయకుడికి క్రీస్తుని నమ్మాలి, బాప్తిసం తీసుకోవాలని యోచన వచ్చింది. ఆ బాప్తిసం వలన తాను తన ఇంటి వారు మహా ఆనందమును పొందారు. మార్పు కావాలి. నినివే పట్టణస్తుల మూర్ఖత్వము నుంచి, దుర్మార్గత నుంచి, చెడుతనమును విసర్జించి మార్పు పొందారు కనుక, ప్రభువైన క్రీస్తు వారిని చక్కగా విశ్వసించారు కనుక వారికి మహానందం. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొక్క ప్రేమను, తండ్రి యొక్క ఆప్యాయతను గుర్తించి ప్రభువైన క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన వాడై పరలోక రాజ్యమునకు ఏమాత్రం కూడా విరోధకమాగా ఇక మీద చేయకూడదని నిశ్చయించుకున్నాడు కనుక అతడికి మహా ఆనందం. ఆ కుటుంబాలకు ఆనందం వచ్చినట్టుగా నీ కుటుంబానికి, తప్పిపోయిన కుమారుడికి ఆనందం వచ్చినట్టుగా, సరసల నాయకుడికి ఆనందం వచ్చినట్టుగా, నినివే పట్టణస్తులకు ఆనందం వచ్చినట్టుగా నీకు ఆనందం కావాలి అనుకుంటున్నావా? మార్పు పొందితే మహానందము ప్రియమిత్రమా. చెడు నడత నుంచి విడిపించబడి మార్పు పొందితే, చెడు అలవాట్ల నుంచి విడిపింపబడి మార్పు పొందితే, తాగు నుంచి, జూదము నుంచి, వ్యభిచారం నుంచి నువ్వు మార్పు పొందితే, దేవునికి వ్యతిరేకమైన చెడు నడత నుంచి నువ్వు మార్పు పొందితే, దేవునికి అనుకూలముగా విశ్వసించి దేవునికి మార్గములను నడవగలిగి నువ్వు ప్రభువైన క్రీస్తు వారిని వెంబడించగలిగితే నీకు మహా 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 ఆనందము అనుగ్రహింపబడుతుంది. మార్పులో మహానందము ఉన్నది. ఆ మహానందం నీకు కావాలనుకుంటున్నావా?
అయితే ఈ దినము నుంచి నువ్వు మార్పు పొందాలి, నీవే మార్పు పొందాలి, నీ కుటుంబం మార్పు పొందాలి, నీ కుటుంబం వారు మార్పు పొందాలి. ఆ మార్పు నీకు మహా ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకు ఆనందము కొదువుగా ఉన్నదనుకుంటావా? ఎందుకు సంతోషము తక్కువ అయిందనుకుంటావా? మార్పు లేకపోవటం వలన ప్రియమిత్రమా, మార్పు పొందుము, మహా ఆనందమును ప్రభువైన క్రీస్తు వారి దగ్గర నుంచి అందుకొనుము. అందుకని ఆనందించండి. మరలా మరలా చెప్పుచున్నాను, ప్రభువు నందు ఆనందించండి. చెరసాల నాయకుడిలాగా మరలా మరలా చెప్పుచున్నాను, నినివే పట్టణస్తుల్లాగా క్రీస్తునందు మహానందమును పొందండి. మరలా మరలా చెప్పుచున్నాను, ప్రభువైన క్రీస్తు వారి యొక్క పేరిట మార్పు పొంది చెడును విసర్జించిన తప్పిపోయిన కుమారుడు వలె నువ్వు మహానందమును పొందుము. నీవు నీ ఇంటి వారు సంతోషకరముగా ఉండండి. దేవుడు మిమ్మలను సంతోషకరముగా ఉంచును గాక. ప్రభువైన క్రీస్తు వారు చక్కగా మీకు అందరికీ రాత్రి ప్రార్థనతో ఏకీభించిన ప్రతి ఒక్కరికి, స్వరగర్జన కార్యక్రమం వింటున్న ప్రతి బిడ్డకు కూడా మార్పు ఇవ్వాలని ఒక సేవకుడిగా నేను ఆశిస్తున్నాను. దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ఓ ప్రార్థన మీ కొరకు. కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. మార్పు పొందుము, మహా ఆనందము అందుకునుము అని మీరు మాకు నేర్పించిన వార్తను బట్టి, మీరు చెప్పిన లేఖనాలను బట్టి, మీరు చూపించిన సాదృశ్యాలను బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. కుమారుడు వల్ల తప్పిపోయిన పిల్లలు ఇక్కడున్నారు. తల్లిదండ్రులను వదిలి చెడు నడతకు లోనైపోయి బాధతో వేదనతో కుమిలిపోయి తిండి లేక తిప్పలు పడుచు తిరిగి మార్పు పొందాలని యోచన కలిగిన వారి కార్యక్రమాన్ని చూస్తుంటే తండ్రి వారిని మీరు చూడండి. వారికి మహానందము కలిగే విధముగా వారిని తిరిగి మార్పు పొంది మీ సన్నిధికి వచ్చేవారుగా తయారు చేయండి. అతి ప్రాముఖ్యముగా నినివే పట్టణస్తుల వలె నా తండ్రి నీ బిడ్డలు చెడువారుగా, మంచి లక్షణాలు లేకున్నట్టుగా, మూర్ఖత్వంతో నీ వైపుకు చూడకుండానట్టుగా, నీ యందు విశ్వాసం లేకుండా జీవించుచు ఉన్నట్టయితే ఆ పట్టణస్థులు యోనా మాటలు విని ఏ రీతిలో మార్పు పొందారో ఈ స్వరగర్జన కార్యక్రమం ద్వారా నీ బిడ్డలు కూడా మార్పు పొంది మీ వైపుకు చూస్తూ వారి వేదన, వారి దుఃఖము, వారి నాశనం కాకుండానట్టుగా ఉండడానికి నా తండ్రి వారు సంపూర్ణముగా సంతోషకరముగా జీవించడానికి మీరే సహకరించి సహాయమును దయచేయమని వేడుకొని చుట్టున్నాం. మరి ప్రత్యేకముగా నా ప్రియ తండ్రి, చెరసాల నాయకుడు వల్లే శిష్యులను విమర్శించుచున్నవారు, శిష్యులను శిక్షించుచున్నవారు, శిష్యులను హేళన చేస్తున్నవారు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండవచ్చు. అట్టి వారు నా తండ్రి మార్పు పొందుటకు మహా అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి, సూచక్రియలు చేయండి. చెరసాల నాయకుడికి మార్పు ఆనందం పొందినట్టుగా నా తండ్రి మిమ్మల్ని హింసించుచున్న వారిని, మీ శిష్యులను, మీ సేవకులను హింసించుచున్న వారిని కూడా మీరు మార్పు కలిగించి వారికి కూడా మహానందమును కలిగించి మీ నామానికి మేము తెచ్చుకున్నామని ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ మాకందరికీ మహానందాన్ని ఇచ్చిన మా ప్రియ రక్షకుడిన ఈ స్వర్గజన కార్యక్రమం చూస్తున్న ప్రతి కుటుంబానికి మంచి దీవెనలు ఇచ్చిన మా ప్రియ దేవుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్టయితే దయచేసి మీరు దీని కొరకు ప్రార్థన చేయండి. ఇంకా అనేక మంది చూసే విధముగా దయచేసి వారిని సిద్ధం చేయండి. మరి మీ కొరకు అద్భుత నిలయములో జరిగిన కొన్ని అద్భుత
నా పేరు రత్నమ్మ, ఊరి పేరు చైతన్యపురం. నాకు వారం రోజులుగా దగ్గుతో చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. ఇదివరకు నాకు నిమ్ముండింది. ఆ నిమ్ము వల్ల నాకు దగ్గు అదే మాదిరి వస్తుందేమో నేను ఎంతో భయపడిపోయినాను. ఊపిరి ఆడకుండా వచ్చింది. ఊపిరి ఆడకుండా వచ్చి ఇంతంత గల్ల వస్తూ ఉంటే నేను ముందు మాదిరి ఏడొచ్చేస్తుందో అని చాలా భయపడినాను. దేవుడి కృప, శుక్రవారం నాడు మా ఇంట్లో ప్రేయర్ ఆయిల్ ఉంది. ఆ ప్రేయర్ ఆయిల్ తీసుకుని తీసుకున్న తర్వాత ఈ దగ్గుని అడికట్టింది.
నా పేరు అన్నవరం, తిరుపతి వా కొర్లగుంట. నేను పోయిన ఈ నెలలో ఒకటో తారీఖు నుంచి వ్యాపారం నాకు అసలు వ్యాపారం లేదు. మళ్ళీ వచ్చి నేను ప్రార్థన చేసుకుని మళ్ళీ చర్చికి వచ్చాను. చర్చికి వచ్చి మంగళవారం నాడు వెళ్ళి అక్కడికి వెళ్ళి వేరే వ్యక్తిని అడిగాను. వేరే వ్యక్తిని అడిగితే వేరే వ్యక్తి ద్వారాగా మనకు ప్లేస్ ఇచ్చారు. దేవుడి దయ వల్ల నాకు వ్యాపారం బాగానే సాగుతుంది.
పేరు పద్మ. నేను సడన్ గా ఒక రోజు ఒళ్ళు బాగాలేకుండా వచ్చేసింది. వచ్చిందంటే విపరీతంగా ఉండింది. కాళ్ళు చేతులంతా వాపు వచ్చేసి, కడుపు నొప్పి వచ్చేసి, కళ్ళంతా మైకం వచ్చి ఇంక బతకనేమో అనుకున్నాను. ఇంట్లో వాళ్ళంతా ఇది చేతపడి చేసి పెట్టేస్తున్నారు, ఇంకా అమ్మాయి బతకదు అనేసి అనుకునేసినారు. అటువంటి సమయంలో మా అన్న ఆటో తోలుతున్నాడు. మా ఆయన చెప్పినాడు, అరుపుదల చర్చికి పోండి మీకు బాగా అయిపోతుందని. మా ఆయన తొడుక్కొని వచ్చినాడు ఇక్కడికి. తొడుక్కొని వచ్చి ఆ గేటు దగ్గరికి రావటమే నాకు ఎంతో స్వస్థత విడుదల వచ్చింది. కాలు వాపు అంతా తగ్గిపోయింది, కడుపు నొప్పి తగ్గిపోయింది. మళ్ళీ ఈ రోజు వరకు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ నొప్పి లేదు. మంచి స్వస్థత దేవుడు ఇచ్చినాడు.
నా పేరు సులోచన, నా కొడుకు పేరు నితీషు. ఒకరోజు సడన్గా వీడికి మోషన్స్, వామిటింగ్స్ అన్నీ వచ్చ వచ్చాయి. హాస్పిటల్కి పోతా ఉన్నాను కానీ తగ్గనే లేదు. ఒకరోజు మందు పోస్తా ఉంది మా అక్క కాళ్ళపైన పడుకొని పడుకోబెట్టుకొని. అంతే, ఆ రోజు కాళ్ళు చేతులంతా తిరిగి పూడ్చి మాట రాకుండా నిగడకు పూడ్చాడు బాబు. అసలు ఏం జరిగిందేమో తెలియదు. అంతే, అరుచుకుంటా బాబుని ఎత్తుకొని చర్చికి పరిగెత్తుకుంటా చర్చికి వచ్చాము మేము. ఆ రోజు గొప్పగా నా కొడుకుని చర్చి కాడికి రాగానే మామూలు అయిపోయినాడు, బాగా తగ్గిపోయింది వాడికి.
రేఖ, మాది వైఎస్ఆర్ కాలనీ. పోయిన ఆదివారం మా పాపకి నైట్ పదకొండు గంటలకి మోషన్స్, వామిటింగ్స్ ఎక్కువైపోయినాయి. అందు నైట్లో ఏం చేయాలో తెలియలేదు, చాలా బాధ అనిపించింది. అందు నైట్లో పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. చేసిన వెంటనే మా పాపకి స్వస్థత కలిగింది.
నుంచి ఉన్నాము లీలామహల్ కాడ. నా పేరు స్వప్న. నేను ఇక్కడ జాబ్ కోసం ఒకరో ఒకరోజు ఇక్కడ జాబ్ కోసము ఇంటర్వ్యూ కోసం వెళ్తా ఉన్నాను. టైం అప్పుడు పాస్టర్కి ఫోన్ చేసేసి ప్రేయర్ చేసేసి వెళ్ళినాను. వెళ్ళినాక ఆడ పాస్టర్ చెప్పారు, మీరు భయపడకండి మా సిస్టర్, మీరు వెళ్ళండి, మీకు జాబ్ ఖచ్చితంగా దొరుకుతుంది అని. నేను యాజ్ అ టీచర్గా మాత్రమే అక్కడ బయోడేటా ఫిల్ చేసి వేశాను. ఫిల్ చేసి వేసినాక అక్కడ అందరూ నాకన్నా సీనియర్, మోస్ట్ సీనియర్స్ ఉన్నారు. టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేసే వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ అందరు ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. లాస్ట్ నా ఇంటర్వ్యూ ఉన్నాయి. అందరూ అక్కడ హిందూస్, నేను మాత్రమే అక్కడ క్రిస్టియన్స్. సరే వెళ్ళినాను. వెళ్ళిన వెంటనే వాళ్ళు సర్టిఫికెట్స్ కానీ ఏమీ చూడలేదు అసలు. వెళ్ళిన వెంటనే వాళ్ళు యాజ్ అ మిమ్మల్ని యాజ్ అ ఇన్ఛార్జ్గా మేము సెలెక్ట్ చేస్తున్నామని చెప్పారు. సరే దా నేను ఆ ఇన్ఛార్జ్ ఏమి నన్ను ఇన్ఛార్జ్గా సెలెక్ట్ చేస్తున్నా, టీచర్గా లేదా అని చెప్తే, లేదా యాజ్ అ టీచర్గా యాజ్ అ ఇన్ఛార్జ్గా రెండు సెలెక్ట్ చేస్తున్నాం మేము మిమ్మల్ని అని చెప్పారు. సో దీన్ని బట్టి మళ్ళీ నాకు చాలా సంతోషం అయిపోయింది అసలు.
నాకు ఏడు సంవత్సరాలుగా పిల్లలు లేరు. మరి నేను పక్కా హిందూని, మేము తమిళన్స్ కూడా. మరి పిల్లలు లేరని చాలా దగ్గరికి వెళ్ళి పూజలు పునస్కారాలు చేశాను. అనేక నాటు మందులు కూడా వాడాము. మరి ఆఖరిగా మరి డాక్టర్ ఏం చెప్పారంటే, మా ఆయనకి నరాల బలహీనత ఉండటం వల్లనే మీకు పిల్లలు పుట్టలేదని చెప్పారు. అయితే నేను కొంతమంది సువార్థికులు, మరి బీజే రత్నం పాస్టర్ గారు, మరి వారు ఒక సేవకులు, వాళ్ళందరూ వచ్చి నాకు సువార్త ప్రకటించినప్పుడు నేను వాళ్ళు చెప్పిన దేవుని మాటను నమ్మాను. మరి అప్పటి నుంచి నేను మరి అద్భుత నిలయం చైతన్యపురానికి మందిరానికి వస్తున్నాను. మరి వచ్చిన కొన్ని దినాలకు మరి నాకు దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఇప్పుడు నాకు ఒక పాప, ఒక బాబు.
పిల్లలు లేరు. నేను ఈ చర్చికి వచ్చి పాస్టర్ దగ్గర ప్రార్థన చేసుకున్న తర్వాత నాకు ఇప్పుడు పాప పుట్టింది. పాపకు కూడా ఈ చర్చిలోని పేరు పెట్టాము.
నా పేరు మోనిక, నేను కొర్లగుంట నుంచి వచ్చినాను. నేను inter inter second year seven twenty one మార్క్స్తో pass అయ్యాను. బీ గ్రేడ్లో మార్క్ బీ గ్రేడ్లో పాస్ అయ్యాను. నాకు అన్ని మార్కులు వస్తాయి అని నేను అనుకోలేదు. కానీ బీజే రత్నం పాస్టర్ దగ్గర అద్భుత నిలయంలో ప్రేయర్ చేయించుకున్న తర్వాత అన్ని మార్కులతో పాస్ అయ్యాను.
ఈ విసిడీలు కావలసిన వారికి మా చిరునామా pastor B J Ratnam, Holy Messiah Ministries, అద్భుత నిలయం, Chaitanyapuram, Tiruchanur, Tirupati. Cell number eight six eight six triple five three double seven. మరొక number eight six eight six triple five three double eight.